ఏంటి మమ్మీ, ఎవడీడు?
కరెక్ట్గా 5 అవుతుంది డ్యూటీకి పోవడానికి. ఇక్కడ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ పోవాలి. కుక్క నిద్రపోతుంది అనుకుంటున్నారు కదా, అది నిద్రపోవట్లేదండి. అది నేను శనివారం నైట్ బండి పెట్టేటప్పుడు ఆల్రెడీ అది చచ్చిపోయి ఉంది. కాకపోతే అది ఉందా లేదా అని చెక్ చేసుకున్నా, కాకపోతే అది అట్టే ఉంది. పాపం ఎవరు తొక్కి చేశారో ఏందో తెలియదు. బండిలో దొంగలు ఎవరు రాకుండా ఉండడానికి లాక్ అయితే వేసాను అనమాట. లాక్ ఏందనుకుంటున్నారా? కర్ర. ఎందుకంటే బండిలో వేగం తగ్గిపోయినప్పుడు ఆ లాక్ అనేది సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. వేగం తగ్గితే చాలు ఈ టైప్లో. ఒకవేళ దొంగ వచ్చినా కూడా సింపుల్గా ఓపెన్ చేసేస్తాడు. ఒకవేళ పొరపాటున ఎవరైతే ఏదైనా ఎత్తుకుని వెళ్ళిపోయినారంటే ఆ నింద ఎవరి మీద వస్తుంది? బస్సు డ్రైవర్ మీద వస్తుంది. కాకపోతే మనం అతి జాగ్రత్త అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. అద్దం మీద ఎక్కువ అయితే మంచు పడిపోయింది. గొడ్డేసి కానీ క్లీన్ చేసామంటే మొత్తం మరకైపోద్ది. చాలామంది చేసే తప్పేందంటే బండి స్టార్ట్ చేసిన వెంటనే యాక్సిలేటర్ అనేది తొక్కేస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా బండి స్టార్ట్ చేసిన వెంటనే యాక్సిలేటర్ అనేది తొక్కకూడదు. ఇలా తొక్కడం వల్ల ఏమవుతుందంటే బండి ఎప్పుడైతే ఆపుతామో ఆపినప్పుడు ఈ ఇంజిన్ ఆయిల్ అనేది పై నుండి మొత్తం కింద అడుగులో ఉంటాయన్నమాట. అప్పుడు పైన ఉన్న భాగం ఈ పిషన్ అని, నాజల్ అని ఇవన్నీ ఏంటంటే మొత్తం అసలు ఆయిలే లేకుండా ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం కన్నా యాక్సిలేటర్ ఇచ్చామంటే ఆ పంప్ అనేది కొట్టుకున్నప్పుడు ఆయిల్ తగలపోవడం వల్ల ఈ యొక్క రాపిడి అనేది ఎక్కువ శాతం అరుగుదల అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి సమయంలో మనం అనేది ఎక్సిలేటరు అలాంటివి అనేది ఇవ్వకూడదు. కాసేపు ఒక 5 నిమిషాల సేపు అట్లా ఆడించాలన్నమాట. కొందరు ఏంటంటే స్టార్ట్ చేసిన వెంటనే యాక్సిలేటర్ అనేది తొక్కేస్తుంటారు. కానీ అది అలా చేయడం వల్ల బండికి ప్రమాదం అనేది, అంటే బండి ఇంజిన్కి ప్రమాదం. కాకపోతే మనదేం పోయా, అంతా బస్సు ఓనర్ కదా అనుకుంటే అది యొక్క డ్రైవర్ లక్షణం అయితే కాదండి.
శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నారా? నా మూడు బాగుంటేనే ఏదైనా.
దీని అర్థం వచ్చేసి పైన కింద 4 పాయింట్లు వచ్చేంత వరకు వేగం అనేది పెంచుకోవాలి, లేకపోతే ఈ బండి అనేది మూవ్ అవ్వదు అన్నమాట.
బండిలో చిన్న ప్రాబ్లం వచ్చింది, అందుకే ఎప్పుడు కూడా బండి దగ్గరికి వచ్చి అంటే బండి స్టార్ట్ చేసే ముందు అంటే బండి దగ్గరికి వచ్చే ముందు ఒక అరగంట ముందు రావాలనేది. ఎందుకంటే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే అరగంట ముందు తెలుసుకున్నామంటే అరగంటలో ఏదైనా చేయడానికి ఏదైనా బాగుంటుంది. అంతేగాని పొద్దున 6:45కి తీయాలి కదా, 6:40కి వస్తే ఏమైపోద్ది, కరెక్ట్గా 6:45కే పోతామని ఆలోచన వచ్చింది అనుకోండి, అలాంటి సమయంలో బండి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు బస్సు డ్రైవర్ది ప్రాబ్లం అవుతుంది.
వేసుకో సాంగు. ఏయ్ ఏయ్.
నా బాధని మీకు ఒకటి షేర్ చేసుకోవాలండి. అదేంటంటే ఇది తప్పుగా అనుకోబాకండి, అలాగే దీన్ని తీసి పారేయబాకండి. ఇది ఏంటంటే నేను ప్రతిరోజు బండి నడుపుతున్నానండి. అంటే ఈ బండి కాదు, వేరే బండి నడుపుతున్నా. ఆ బండి నడిపేటప్పుడు ప్రతిరోజు ఒక అమ్మాయి నన్ను చూస్తూ ఉండేది. చూస్తూ ఉంటే అది అలా చూస్తూ ఉండేది అనమాట. అంటే లవ్ చేసే విధానంలో ఆ టైప్లో చూస్తూ ఉండేది. సరే ఆమె చూస్తుందని చెప్పి నేను చూడటం మొదలు పెట్టానండి. నేను చూడటం మొదలు పెట్టాను. సరే ఒక కొన్ని రోజులు మాత్రం ఒక 4-5 రోజులు అలా జరిగింది. 4-5 రోజుల తర్వాత నీతో మాట్లాడాలి నేను అని చెప్పేసి నాతో అన్నదండి. అన్నదని చెప్పేసి నేనేమనుకున్నాను, ఆహా ఇక ఈ అమ్మాయి చెప్పేస్తా అనుకున్నానండి. ఏంటంటే అదే I love చెప్తారు కదా, I love చెప్తారని చెప్పేసి అనుకున్నా. పక్క తీసుకుపోయిందండి. పక్క తీసుకుపోయి ఒక మాట అన్నదన్నాను. అదేమన్నదంటే మీరు ఏమనుకోపోతే ఒక మాట చెప్పనా అన్నది. అదేదో ఆ మాట అన్న వెంటనే నాకేదో ఒళ్ళు పులకరింతలు చేసిందండి. తీరా చూస్తే అమ్మాయి అన్న మాట ఏంటంటే, రేపటి నుండి మా బావని తీసుకొస్తాను అన్నదండి. అర్థమైందా? రేపటి నుండి మా బావని తీసుకొస్తాను, అట్టా ఎక్కించుకోండి ఒక 4-5 రోజులు పాస్ వచ్చేంతవరకు అన్నదండి. అప్పుడు అర్థమైందండి, ఈ 4-5 రోజులు చూసింది వాళ్ళ బావని ఎక్కించుకోవడానికా అని చెప్పి అర్థమైందండి. అక్కడి నుంచి కనీసం ఎవరైనా చూసినా కూడా నాకు అప్పుడే ఆ డౌట్ వచ్చేస్తుందండి. అదొక డౌట్తో నా జీవితంలో ఇంకా మీదట అంటే అదొక గుణపాఠం అనేది అర్థం చేసుకున్నాను. ఇంకా ఆ విధంగా చూస్తున్నారంటే వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే వాళ్ళకి మనతో ఏదో పని ఉంది అన్న ఆలోచన నాకు తడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అంతే, మనం దానికి ముందేమో అందరిని చూస్తున్నట్టు కాదు, అక్కడి నుంచి నాకు ఓయమ్మ ఇంకా ఇలాంటి పనులు మనం ఇంకా చేయకూడదు, ఇంకెప్పుడు ఇళ్ళని మనం చూడబడలేదు, దేవుడు రాసిన రాత మనకి ఏ లేడీస్ రావాలో అంటే మనకి ఏ భార్య రావాలనేది దేవుడే నిర్ణయించేస్తాడు అనమాట. అంతే. అక్కడి నుంచి ఇంకెవరైనా నన్ను చూడడానికి వచ్చారనుకోండి, నాకు అర్థమైపోద్ది, ఏం కావాలమ్మా ఏం కావాలా అని చెప్పేసి నేను అడిగేస్తాను. నాకు డౌట్ వచ్చేస్తుంది అప్పటికి. ఇంకెప్పుడు <clears throat> నమ్మకం అనేది రావట్లేదు నాకు.
ఈ ఫ్రంట్ క్యామ్ పెట్టుకుంటేనేమో ఈ కెమెరా అనేది బాగా పెట్టుకోగలుగుతాం. అంటే మన ఫేస్ కనపడుతుందా లేదా అనేది కూడా ఈ ఫ్రంట్ కెమెరాలో తెలుస్తుంది. అదే ఆ బ్యాక్ కెమెరా కానీ పెడితే ఆ కెమెరా ఏ టైప్లో ఉంది, ఏ లొకేషన్ అంటే ఏ టైప్లో తీస్తుందో అనేది కూడా అర్థం కాల. దీనికి ముందు అంటే నా స్టోరీ గురించి చెప్పేటప్పుడు బ్యాక్ కెమెరా అయితే పెట్టాను. ఆ బ్యాక్ కెమెరా నా ఫేస్ సగానికి తీస్తుందని తెలియలేదు. కాకపోతే ఫేస్తో ఏ పని ఉందండి, మనం మాట్లాడుతుంటే ఆ మాట ఏం చెప్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి కదా. మొత్తానికి బస్ పాయింట్ దగ్గర అయితే వచ్చేసాను. ఇక్కడ 6:45 అంతా తీసేయాలన్నమాట. ఎంప్లాయీస్ డ్రాపింగ్ అంటూ అయిపోయింది. ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు చూసారా. బ్రోస్ బ్రోస్, హే, నీ పేరేం పేరు?
నీకేమనిపిస్తుంది?
నీకేమనిపిస్తుంది అంటున్నాడు. ఏందో నా వల్ల కావట్లేదు, వీళ్ళు ఏం చేద్దాం అనిపిస్తుంది. బ్రోస్ నీ పేరేం పేరు?
నా పేరు అనిల్. అనిల్.
అనిల్. ఇప్పుడు చెప్పు బ్రోస్.
సుమన్. సుమన్.
ఓ సుమన్, ఓకే. చూసారా మా ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. ఫ్రెండ్స్ అంటే చిన్నాటి నాటి ఫ్రెండ్స్ కాదు, బస్సు డ్రైవింగ్ చేస్తున్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ ఉన్నాడు ఇతను చూసారా, ఇన్స్టాగ్రామ్ పిచ్చి ఎక్కువ, నాకు కొంచెం సిగ్గేస్తుంది అనమాట బిడ్డకి. అంటే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ రీల్స్ తీస్తారే కానీ ఇలాంటి వీడియో తీయడానికి కొంచెం సిగ్గు అనమాట. బ్రోస్ మీ పేరేం పేరు బ్రోస్?
మహేష్.
మహేష్. చూసారా, హాయ్ చెప్పు.
Hi.
Hi. Okay bros, video నచ్చితే ఖచ్చితంగా అయితే like, share, subscribe. Bye for now.